అనగాని సత్యప్రసాద్ గారు రేపల్లె నియోజకవర్గాన్ని ఎలా అయితే అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్లాలనే కృత నిశ్చయంతో ముందుకు వెళ్తున్నారు, అలాగే చిలకలపూడి పాపారావు గారు కూడా తీర ప్రాంతం నుంచి డెల్టా ప్రాంతం అంతా అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకువెళ్ళడానికి అనగాని సత్యప్రసాద్ గారితో కలిసి ముందుకు వెళ్ళటం జరుగుతుంది. ఉమ్మడి ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం నుంచి మంచి మంత్రి పదవిని సత్యప్రసాద్ గారు స్వీకరించినప్పుడు మనం చాలా సంతోషపడ్డాం. అలాగే జనసేన పార్టీ నుంచి చిలకలపూడి పాపారావు గారు కూడా ఆ స్థాయి పదవిని స్వీకరించడం అనేది కూడా చాలా గొప్ప విషయం. రేపల్లె నియోజకవర్గం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళటం వెళ్తుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. ఎంతమంది అయితే రాష్ట్ర స్థాయి నాయకులు ఒక నియోజకవర్గంలో ఉంటారో ఆ నియోజకవర్గం రెట్టింపు అభివృద్ధిని సొంతం చేసుకుంటుంది అనడానికి రేపల్లె నియోజకవర్గమే ఒక ఉదాహరణ. అటువంటి చిలకలపూడి పాపారావు గారిది ఆత్మీయ అభినందన సభ అవనిగడ్డలో రేపు శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకి అంగరంగ వైభవంగా జరగబోతుంది. దానికోసమే రేపు శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకి ఇసుకపల్లి సెంటర్ నుంచి అవనిగడ్డ వరకు భారీ ర్యాలీ, కొన్ని వందల బైకులు కార్లతో భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అనగాని సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో చిలకలపూడి పాపారావు గారిని గౌరవించుకునేటువంటి బాధ్యతగా ఈ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. జనసేన పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, జన సైనికులు, కూటమి నాయకులు అందరి సమక్షంలో ఈ భారీ rally degree college, Avanigadda degree కాలేజీలో స్థానిక శాసనసభ సభ్యులు మండలి బుద్ధప్రసాద్ గారి అధ్యక్షతన ఆత్మీయ అభినందన సభ నభుతో నభవిష్యత్ అనే విధంగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. రేపల్లె నియోజకవర్గ ప్రజలు, ఏదైతే కూటమి కార్యకర్తలు ప్రతి ఒక్కరూ రేపు ర్యాలీలో రేపు మధ్యాహ్నం నుంచి పాల్గొని ఈ యొక్క సభ ఉంది, ఆత్మీయ అభినందన సభ, దాన్ని జయప్రదం చేయాలని పిలుపునిస్తూ రేపల్లె నియోజకవర్గం నుండి, రేపల్లె పట్టణ జనసేన టీం నుండి మేము ఆహ్వానిస్తున్నాం, కోరుతున్నాం. తప్పకుండా రేపు మధ్యాహ్నం రేపల్లెలో భారీ ర్యాలీని మీరు జయప్రదం చేస్తూ ముందుకు కొనసాగాలని, అవనిగడ్డ వరకు మీరు ముందుకు సాగాలని పిలుపునిస్తూ జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.